మామయ్య గారి గురించి చెప్పాలంటే
నాన్న he lived life on his terms.
అదంతా ఆయన will power.
మనుషులతో బాగా.
Last
Somewhere he knew.
Chaitanya తప్పకుండా హీరో అవుతాడు.
He believed in individuality.
I lost my mind there.
Lost your mind.
Lost his mind. No, you didn't lose your mind. నేను పుట్టినప్పుడు for the first time I guess he really wanted to be a father. నేను నేను ఇక్కడే పుట్టిన తర్వాత నన్ను తీసుకుని అమెరికాకి వెళ్ళిపోయే ముందు మా తాతగారు మా అమ్మ అమ్మని I believe he wrote her a letter. I never had a chance to be a father. I want be a father right now. You can have more kids if you want to. <laughs> దయచేసి నీ బిడ్డను నా దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోమని చెప్పారంట. Well, hats off to my mother for giving me up.
ఆయన ఫేవరెట్ తిట్టు ఏంటంటే రాస్కల్,
దొంగ రాస్కల్.
రాస్కల్ అది నన్ను తిట్టారు.
నిన్ను రాసుకెళ్ళని తిట్టారా?
బేగంపేట ఇంట్లో నేను ట్రాక్టర్ ఎక్కి తిరుగుతుంటే అక్కడ ఎక్కడి నుంచో చూశారు ఆయన, రాస్కల్ దిగు, ఇక అంతే. That's only time.
ఆయన ఎప్పుడు అనేవారు, అమలా మీలాగా సోషల్ వర్క్ నాకు రాదు, కానీ నేను చేసిన సినిమాలు మా ఆడియన్స్ చూసి ఆ మూడు గంట సేపు రెండు గంట సేపు వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటారు, అదే నాకు వచ్చు అనేవారు.
బట్ ఆయనకి ఒక్కటే ఇష్టం లేదు, నాకు నాకు తెలిసి అబద్ధం చెప్పేది అనేది అది ఒక్కటి ఇష్టం లేదు.
So one of the things I learned was అప్పుడు man's best friend is your second thought.
Second thought అంటే నాకు ఎక్స్ప్లెయిన్ that Venkat.
అంటే మన గబక్క నువ్వు ఏదో అంటావు, నాకు కోపం వస్తుంది, నేను ఏదో అంటాను, దాని బదులు ఒక్క సెకండ్ వెయిట్ చేస్తే సెకండ్ థాట్ వస్తుంది.
సెకండ్ థాట్ వస్తుంది. No, I let it go or whatever it is.
That's what he used to point out.
I think the best thing what he said is just do what makes you feel happy, believe in what you do.
నాన్న he lived life on his terms. ఎవరితో ఇష్టం లేదంటే కట్ ఆఫ్.
ఎవరు కన్విన్స్ చేయలేరు, మార్చలేరు.
ఆహా, ఏం చేస్తారు, ఏమవుతుంది, what can they do to me, ప్రాణం తీస్తారా అంతే.
అదే అదే.
మధ్యలో I remember కొంచెం he was a little scared, Telugu cinema ఏమవుతుంది, you know they losing the art, it's all going into commercial Fighting and it's becoming about the dancing.
Yeah, ఆయనకి అది అది ఉండేది, లైక్ you know అది తప్పకుండా ఉండేది, ఆ భయం ఉండేది.
అంటే ఆయన అనేవారు, ఫేమ్, నేమ్, ఆస్తి, సక్సెస్ ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి, అన్నిటికంటే ముఖ్యం హ్యూమన్ రిలేషన్షిప్స్.
ఫైట్లు, సాంగ్ వల్ల they were going into just impressing audience తప్ప హ్యూమన్ రిలేషన్స్ మిస్ అవుతుందని he told me one day.
He he wanted us to be diverse.
He was very specific. Uh, my grandson and son are acting, they cannot dominate me.
Yeah,
<laughs> What costumes are you
అదే అదే yeah, yeah.
నువ్వేమో ఆరు అడుగులు ఉన్నావు, వాడు ఒక ఫైవ్ నైన్ ఉన్నాడు, ఫైవ్ నైన్ ఫైవ్ టెన్ ఉన్నాడు. మధ్య నన్ను పొట్టోడిని చేస్తారు మీరిద్దరు కలిపి. పొట్టిగా ఉంటాను. అది ఎలా ఏంటి, కెమెరామెన్ ఎవరు, లైటింగ్, వాళ్ళకి నా గుడ్ సైడ్ ఒక బ్యాడ్ సైడ్ ఉంది, అన్నీ కరెక్ట్గా ఉండాలి.
స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ అసెస్ చేసుకుంటాంలో I think very good.
He I think that was his biggest asset.
చైతన్యకి it was, అంటే తనకి నాన్నతో చేయడం ఫస్ట్ టైము, నాతో చేయడం first time.
I was pretty intimidated. అంటే మెయిన్లీ ఎందుకంటే మనంలో we're not playing grandson, grandfather, ఆ రోల్ లేదు. We're playing two different people and అంటే we're making fun of each other.
Specially వచ్చి నాన్న చే నాన్న చెప్పారు తర్వాత రావడం రావడం ఈ ముసలోడా నువ్వెవరు ఇంట్లో అని అడగటం, వీడికేమో నువ్వెవరు అంటున్నాడు, ముసలోడు అనుకుంటా.
ఆ ముసలాడు అనుకున్నా
Actually like patted me on my head and said, పర్లేదు పిలువు, సరిగా పిలువు, ముసలాడా అని చెప్పి పిలువు. So you know Yeah.
Sure you enjoyed that.
See this this photograph right there behind you.
Yeah.
That is actually his last shot.
For me, the trailer was one, and that last shot.
అవును, the last shot, అది గుర్తుండిపోయింది అందరికి.
when we see, when we see him smile, Yeah.
That will stay with you.
It'll stay. It really stays with you. And obviously, anyone, any other. I think the whole family teared one, at least one.
I think
Because it's no, because it's nice to take home that smile. It's nice to remember the trailer and also remember the smile, that picture. That one picture will stay with us, I think.